మీ పిల్లలు ఫారెన్లో చదవాలనేది మీ కల? మీ కలను నిజం చేసే ఏకైక సంస్థ విదేశ్ కన్సల్ట్స్.
నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రవచనకర్త, ప్రజ్ఞారత్న బిరుదాంకితులు డాక్టర్ విద్వాన్ అమరవాది శేషయ్య గారు మనతో పాటు ఉన్నారు. ఈరోజు ఆయన్ని అడిగి ఆధ్యాత్మిక బాటలో ప్రగతిలో అమరవాది అనుభవాల గురించి తెలుసుకుందాం. నమస్తే.
చాలా సంతోషం నాన్న.
మతం అంతమైన చోట ఆధ్యాత్మికం మొదలవుతుందని చెప్పి, సో మరి దీని యొక్క అంటే దాని పరమార్థం ఏంటంటారు?
ఆధ్యాత్మికం మొదలైంది. అవును, మతములో మనము తెలుసుకోవాల్సిన విషయాలు భిన్న భాషలు భిన్న జాతులు అన్నట్టుగా భిన్నవన్నీ కూడా కాదురా, అవన్నీ మౌలికమైనటువంటి విషయాలుగా వారి వారి భాషా పరిధిలో వాళ్ళ వాళ్ళ సిద్ధాంతాలు ఉన్నాయి. వీటికంటే అతీతమైనది ఒకటి ఉన్నది. నీ హృదయంలోనే భగవంతుడు ఉన్నాడు, ఆత్మలోనే పరమాత్మ ఉన్నాడు. కాబట్టి అటువంటి దాని గురించి నువ్వు అన్వేషించు అని చెప్పడమే ఆధ్యాత్మికం. మతం అనేది ఒక అభిప్రాయం. నేను ఈ విధంగా వెళితే, ఇప్పుడు మనం పలానా ఒక ప్రదేశానికి వెళ్ళాలంటే ఈ దారిలోనూ వెళ్ళొచ్చు, పరొక దారిలోనూ వెళ్ళొచ్చు.
అంటే మతం అనేది మనకి ఒక దారి చూపిస్తుంది.
ఒక మార్గ నిర్దేశానికి ఒక దిక్సూచి. దాని యొక్క అంతం చేరుకోవాలంటే ఆధ్యాత్మికమే.
Okay.
Ending of the position is ఆధ్యాత్మికం, starting of the position is మతం. అది సింపుల్గా మనం చెప్పుకోవాలంటే
ఓకే, అంటే ఒక మనిషి మనుగడకు ఏదైతే కావాల్సింది ఉందో అది మతం, దాన్ని ఆచరిస్తూ అంతాన్ని చేరుకోవడం ఆధ్యాత్మికం.
ఆధ్యాత్మికం. ఆధ్యాత్మికంలోనే మనలో ఉన్నటువంటి ఆత్మలోని పరమాత్మను దర్శించడం, అందులో లీనమవడం అనేటువంటిది గురు మార్గంగా ఏర్పడినటువంటి సిద్ధాంత భాగమే ఆధ్యాత్మికం, అంతే.
మన వైదిక ఆచార సాంప్రదాయాలలో ముఖ్యంగా పూర్వ గురువులైన వారు ఏ చెప్పిన దాన్ని బట్టి మనకి జ్ఞాన భిక్షగా దొరికిందేంటి?
అమ్మా, ఇది చాలా గొప్ప విషయం. ముఖ్యంగా మనం మూలాన్ని తీసుకోవాలి. సృష్టికి రహస్యంగా తీసుకుంటే మహావిష్ణువు యొక్క ప్రబోధం చేత బ్రహ్మ సృష్టికి కారణభూతుడయ్యాడు. అతడు నవబ్రహ్మలను సృష్టించుకున్నాడు. ఆ నవబ్రహ్మలు మొట్టమొదటివాడు మరీచి. ఆ మరీచికి
అంటే బ్రహ్మ అనేవాళ్ళు ఒక్కరు కాదు.
బ్ర బ్రహ్మకు సహాయభూతులు, సృష్టికారకుడైనటువంటి బ్రహ్మ.
ఓకే,
ఫస్ట్ మనం మూలం, మీరు అడిగిన ప్రశ్నకి మూలానికి వెళ్ళి నేను మాట్లాడతాను. అక్కడి నుంచి నువ్వు అడిగిన మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం వస్తుంది. బ్రహ్మ సృష్టికి కారణభూతుడైనాడు. అటువంటి సృష్టికి కారణం, అతనికి సృష్టికి సహాయభూతులుగా నవబ్రహ్మలు ఏర్పడ్డారు. ఆ నవబ్రహ్మలు తొమ్మిది మంది, మరీచి, అత్రి, భృగువు, వశిష్ఠుడు, భృగువు ఇలాంటి వాళ్ళు, పులస్త్యుడు. ఈ తొమ్మిది మంది కూడా మహావిష్ణువు యొక్క ఆశీస్సులతో కర్దమ ప్రజాపతి దేవహూతి అనేటువంటి దంపతులు స్వామిని విష్ణువును పూజిస్తే తొమ్మిది మంది కుమార్తెలు పుట్టారు. ఆ తొమ్మిది మందిని ఈ నవబ్రహ్మలు వివాహం చేసుకుంటారు. తొమ్మిది మంది. అందులో మరీచి వివాహం చేసుకున్నవాడే శ్రద్ధ, భృగు మహర్షి వివాహం చేసుకున్నదే ఖ్యాతి, అత్రి మహర్షి వివాహం చేసుకున్నటువంటి వాళ్ళే అనసూయ. ఈ విధంగా వశిష్ఠుడు వివాహం చేసుకున్న అరుంధతి. ఈ తొమ్మిది మందికి కూడా సంతానం ఏర్పడ్డారు. ఆ సంతానం కూడా సృష్టికి సహాయభూతులైనారు. ఇట్లా మరీచుడికి శ్రద్ధకు ఏర్పుట్టిన వాడే కశ్యపుడు. ఆ కశ్యపుడికి పదమూడు మంది భార్యలు, దక్ష ప్రజాపతి కుమార్తెలు. ఆ పదమూడు మందిలో మొట్టమొదటి ఆవిడ అతిథి. అతిథికి కశ్యపుడికి పుట్టినటువంటి వాళ్లే దేవతలు. అతిథికి కశ్యపుడికి పుట్టిన వాడే ఆదిత్యుడు, ఆయనే సూర్యుడు. అలాగే అటువంటి దైవతా సంప్రదాయంగా పుట్టినటువంటి వాళ్ళు ఇతనికి కశ్యపుడికి, అందుకే సూర్యుడికి కశ్యపాత్మజుడని పేరు. ఆదిత్యుడు అనగానే అతిథికి జన్మించినవాడు, ఆయన సూర్యనారాయణ అంశ. అలాగే అతనికి దితి అంటే రాక్షసి, దితికి కశ్యపుడికి పుట్టిన వాళ్ళే రాక్షసులు. ఈ విధంగా ఒక్కొక్కరికి అభివృద్ధి పొందిన తర్వాత ఆ కశ్యపుడు కూడా గోగణాన్ని సృష్టించినవాడు కశ్యపుడు. ఇట్లా సృష్టికి సహాయభూతులైనారు. ఆ విధంగా భృగు మహర్షి తీసుకుందాం. భృగువు కారణంగా వంశాభివృద్ధి అయింది. అలాగే ఆంగిరసుడు ఉన్నాడు, ఆంగిరసుడు కారణంగా వంశాభివృద్ధి. వీళ్ళందరూ కూడా మనకు ఒక వైదిక సంప్రదాయమైన విషయాలని, వైదిక ఆచారాలను, వేదాలను, వేదము అంటేనే టు విద్ అంటే టు నో అని అర్థం. అటువంటి వేదాలను విభజించినటువంటి వాడే వేదవ్యాసుడు. వేదాలకు శృతులు అని పేరు. ఈ నాలుగు వేదాలు కూడా వేదాలు సంహితలని, ఆరణ్యకాలని మూడు విధాలుగా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకు జప తప యజ్ఞ యాగాదులనే ఒక వైదిక సంప్రదాయ ఆచారాలను ఏర్పడ్డాయి. పూర్వకాలములో రాజులు ఈ యాగాలు హోమాలు చేసే దానివల్లనే వారికి అనేకాలు జరిగినాయి. ఇప్పుడు రాముడు కూడా జన్మించడానికి ఆ రోజుల్లో ఋష్యశృంగుడు త్రేతాయుగములో దశరథ మహారాజుకు ఇష్టి అనగా యాగం చేయించాడు. పుత్రకామేష్టి, పుత్రుల కొరకు చేసేటువంటి యాగం. అందులో నుంచి ఋష్యశృంగుడు ఆధ్వర్యుడైనాడు. అంటే ఈ ఆ రోజుల వైదిక ఆచారములో త్రేతాయుగములైనా ద్వాపరయుగములైనా ఎక్కడైనా ఈ ఋషుల యొక్క ప్రామాణికం ఉంది కాబట్టి అటువంటి ఋషుల సంప్రదాయంతో ఆ ఋష్యశృంగుడు ఆ దశరథునికి సహాయభూతుడై ఈ యాగం చేశాడు. అటు తర్వాత వశిష్ఠుడే కులగురువు అయినాడు.
అలాగే విశ్వామిత్రుడు యాగ సంరక్షకులు తీసుకెళ్ళి ఆ కళ్యాణానికి, సీతా కళ్యాణానికి కారణభూతుడైన. అంటే ఋషులకు నాటి యుగకర్తలకు ఆ ఉన్నటువంటి అనుబంధం చాలా గొప్పది. కాబట్టి నాటి నుండి కూడా మన భారతీయ తత్వశాస్త్రం అంతా కూడా వైదిక ఆచారాలపైన, మనం ఏది ఏమైనా ధర్మ పరిరక్షణ పైన ఏర్పడింది. ఆ విధంగానే రాముడు కూడా ఆచార సంప్రదాయ వ్యవహారంగా తాను కులగురు అయినటువంటి వశిష్ఠుడి యొక్క వశిష్ఠుడే పట్టాభిషిక్తుణ్ణి చేయడానికి కారణభూతుడైనాడు. ఇవన్నీ కూడా నాటి నుండి పెద్దలు మనకు అందించిన ఒక జ్ఞాన భిక్ష అనొచ్చు. ఈ వైదిక సంప్రదాయాలైనటువంటివి నాడు మనకు కృతయుగం నుంచి ఏర్పడ్డాయి. అందుకనే ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క అవతారమూర్తులు ఏర్పడ్డారు. ద్వాపర యుగంలో సంపూర్ణ అవతారమూర్తి అయినటువంటి కృష్ణుడు జన్మించాడు. అందులో అటువంటి కృష్ణ అవతారంలో భారత ఇతివృత్తం చాలా ఉంది. ఆ సందర్భంలో చెప్పుకుంటాం. మీరు అడిగిన ప్రశ్న వైదిక సంప్రదాయ ఆచారాలన్నీ కూడా, ఈ యజ్ఞ యాగాదులన్నీ కూడా, యజ్ఞము అనేటువంటిది ఈ భూలోకం నుంచి దేవలోకానికి తీసుకెళ్ళడానికి అగ్నిమూలే పురోహితం అన్నారు. ఆ యొక్క యజ్ఞంలో అగ్నికి నెయ్యిని ఆహుతం చేస్తే ఇంద్ర ప్రా ఇప్పుడు ఏంటి మనకు ఎనిమిది దిక్కులు ఉన్నాయి. ప్రాగ్దిశే ఇంద్రాయ స్వాహ అనగా ఇంద్రుడికి చేరుగా కానీ ఆ యొక్క హోమం చేస్తాం. దక్షిణ దిశే యమనాయ స్వాహ అంటే యమధర్మరాజు. పశ్చిమ దిశే వరుణాయ స్వాహ, ఉత్తర దిశే కుబేర స్వాహ, ఆగ్నేయ దిశే అగ్ని స్వాహ అగ్ని అగ్నిదేవతాయ, నిరుతి దిశే నైరుతి దిశాయ, వాయవ్య దిశే వాయు దిశాయ, ఈశాన్య దిశ ఈశాన్య, ఈ విధంగా అష్టదిక్పాలకులు మనకు ఉన్నాయి. భూమి ఆకాశాలు దశ దిక్కులు ఉన్నాయి. ఈ దశ దిక్కుల్లో కూడా ఉన్నటువంటి ఆ యొక్క యజ్ఞ హవిస్సుని ఆ యొక్క దేవతలకు చేర్చడానికి ఈ వైదిక సృష్టిలో మనకు, ఎందుకంటే స్వర్గ ప్రాప్తి కోసం వైదిక సంప్రదాయాలు అన్నటువంటిది ఈ పైభాగంలో ఉన్నటువంటి భూలోకానికి పైన ఉన్నటువంటి భూలోక, భువర్లోక, సువర్లోక, మహర్లోక, తపోలోక అన్నటువంటి జనోలోక, సత్యలోకానికి బ్రహ్మపదాన్ని చేరడానికి మార్గనిర్దేశకంగా ఈ వైదిక సంప్రదాయంలో ఈ మానవుడి యొక్క జన్మ అంతమైంది కాబట్టి, ఈ రోజు లేదు రేపు ఉన్నది కాబట్టి, దీనికి అతీతమైనటువంటి శక్తి ప్రకృతిలో పరమాత్మ ఉన్నాడు కాబట్టి అటువంటి పరమాత్మను చేరుకోవడానికి ఏర్పడినటువంటి మౌలికమైనటువంటి పునాది విషయాలుగా ఈ వైదిక సంప్రదాయాలు వచ్చాయి. అలాగే సనాతన ధర్మంలో కొన్ని మన ఆచార సంప్రదాయాలు ఉన్నాయి. గోవును పూజ చేయాలి. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిన్మహీనాం గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం లోకా సమస్త సుఖినో భవంతు. ఎక్కడైతే గోవులు, ఎక్కడైతే బ్రాహ్మణులు పూజింపబడతారో లోకమంతా బాగుండంటే గోవు ముప్పై మూడు కోట్ల దేవతలు, అటువంటి గోగణాన్ని సృష్టించినాడు కశ్యపుడు. అందుకే దైవాధీనం జగత్సర్వం మంత్రాధీనంతు దేవత తన్మంత్రం బ్రాహ్మణాధీనం బ్రాహ్మణో మమ దేవత. ఈ మంత్రాలు మన ఏవ త్రాయితైతే మంత్ర, వాటికి శబ్దశక్తి. అటువంటి ఓంకార ప్రణవ ధ్వని ఏర్పడినటువంటిదే ఈ మనకున్న షట్చక్రాల్లో మూలాధారంగా శక్తిభూతమైనటువంటి వినాయకుడు గణపతి మూలాధార శక్తి, అదే ప్రణవనాదం. అకార ఉకార మకార త్రయం. ఆ అంటే బ్రహ్మ, ఊ అంటే మహావిష్ణువు, మా అంటే శివుడు. ఏకమైనటువంటి ప్రణవ రూపమే ప్రణవ స్వరూపంగా నాడు గణపతికి ఏర్పడింది. కాబట్టి ఈ మంత్రతంత్రాలన్నీ కూడా నాడు వైదిక సంప్రదాయాల్లో మనకు ఒక ఆచరణ యోగ్యంగా భగవంతుని పూజ చేయడానికి. ఇప్పుడు రుద్రం తీసుకున్నాం అనుకో, శివాయ నమః, శివలింగాయ నమః, భవాయ నమః, భవలింగాయ నమః, ఇవన్నీ కూడా రుద్ర జపం, ఇవన్నీ కూడా మనకు వేదాల్లో చెప్పబడినటువంటి మంత్రపూర్వకాలు. కాబట్టి ఆ విధంగా భగవంతుని వైపు మరల్చడానికి ఈ మనసును, ఈ అక్షరములనేటువంటి ఒక భూమి ఆకాశముల మధ్య ఉన్న ఆ గాలి తాకిడికి ఏర్పడిన ఓంకార సెలయేటి గలగల్లో నుంచే ఒక శబ్దంలాగా ఈ వైదిక సంప్రదాయ ఆచారాలు శబ్దశక్తిగా వైదిక మంత్రాలుగా భగవంతుని కొలవడానికి ఏర్పడినటువంటి సిద్ధాంత భాగాలుగా ఈ వైదిక ఆచారాలు ఏర్పడ్డాయంటే మన మనసును భగవంతుని వైపు మరల్చడానికి. ఇప్పుడు మన దేవాలయానికి వెళ్తాం, మనం అర్చన చేసుకుంటాం, మన గోత్రం చెప్తాం, మన ఋషులందరి యొక్క ఏ పూర్వంలో ఏ విధంగా ఋషులు ఏర్పడ్డారో ఆ విధమైనటువంటి ఋషి. ఇప్పుడు మేము ఉదాహరణకు ఉందనుకో, ఆంగీరస అంబరీష యవనాశ్వ తయారశేయ ఆపస్తంభ సూత్ర హరితస గోత్రోద్భవస్య జ్యేష్ఠ నక్షత్ర జాతకస్య అమరవాది శేషయ్య నామధేయస్య అహంబో అభివాదయ, భగవంతుని కొలుస్తాం. అంటే ఒక గోత్రాలు అలా వచ్చాయి. ఆ విధంగా ఋషుల దగ్గర నుంచి మనకి గోత్రాలు వచ్చాయి. కాబట్టి మన ఆచార సంప్రదాయాలు కూడా, వివాహ వ్యవస్థ కూడా అలాగే వచ్చింది. మనం ఒక గోత్రం వాళ్ళు వివాహం చేసుకోకూడదు, ఎదుటి గోత్రం ఉండాలి. ఆ విధంగా ఇవన్నీ కూడా మన వైదిక సంప్రదాయాలన్నీ కూడా నాడు ఋషుల దగ్గర నుంచి వచ్చినటువంటి ఒక ఆర్ష సంపద. అందువల్ల ఇవన్నీ చాలా గొప్ప. మీరు అడిగిన ప్రశ్న చాలా గొప్పది. చెప్పు నాన్న.
ఓకే గురుగారు, చాలా చాలా ధన్యవాదాలు. ఒక ఆధ్యాత్మిక బాటలో అమరవాది అనే దానికి చాలా బాగా సంపూర్ణంగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
చాలా సంతోషం నాన్న. దీర్ఘాయుష్మాన్ భవ.